సంగారెడ్డిలో జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీలలో ఆదివాసీ కాంగ్రెస్ శిక్షణ తరగతులను విజయవంతం చేయాలి. ఆదివాసీ శిక్షణ తరగతులను రాహుల్ గాంధీ సూచనల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించామని, చివరిగా ఉమ్మడి మెదక్ జిల్లాలకు సంబంధించిన శిక్షణ తరగతులను సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీలలో పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్లో నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా సంగారెడ్డి ఐబీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆదివాసీ సంఘం రాష్ట్ర కన్వీనర్ లింగం నాయక్ మరియు ఇతర నాయకులు మాట్లాడుతూ గిరిజనుల నాయకత్వ లక్షణాలను ఏ విధంగా పెంపొందించుకోవాలని, ఆదివాసులకు ప్రభుత్వం నుండి రావాల్సిన హక్కులు మరియు రాజ్యాంగపరమైన హక్కుల గురించి తెలుసుకునేలా గిరిజనులకు మేధావులైన ప్రొఫెసర్లచే శిక్షణ తరగతులు ఇస్తామని తెలిపారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala Jaggareddy సహకారంతో రామచంద్ర నాయక్, మోతీలాల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఈ శిక్షణ తరగతులకు ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు హాజరవుతారని తెలిపారు. కావున ఉమ్మడి మెదక్ జిల్లాలోని గిరిజనులు మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన, ఓడిన వారందరూ ఈ శిక్షణ తరగతుల్లోని పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ లింగం నాయక్, రాష్ట్ర కోఆర్డినేటర్ కోట్యా నాయక్, ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షులు, market committee chairman Ramachandar Naik, programme incharge Motilal Naik మరియు రాణా ప్రతాప్, కేమ్యా సారం ఎల్లయ్య, నాగేందర్ చౌహాన్, గణేష్ నాయక్, శ్రీనివాస్ నాయక్, ధర్మరాథోడ్, శ్రీను రాథోడ్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
నమస్కారం తెలియజేస్తూ ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి ఆదివాసీ కాంగ్రెస్ శిక్షణ తరగతులు ట్రైనింగ్ ప్రోగ్రామ్ని మూడు నాలుగు ఐదవ తారీఖు సంగారెడ్డిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరం నాగార్జున సాగర్లో ఐదు నుంచి పన్నెండవ తారీఖు వరకు నిర్వహించడం జరిగింది. దాని తర్వాత తొమ్మిది జిల్లాలు మూడు రోజుల పాటు నిర్వహిస్తూ మొట్టమొదటిగా మహబూబ్నగర్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు చివరగా పదో జిల్లాగా మెదక్ జిల్లాను తీసుకురావడం జరుగుతుంది, ట్రైనింగ్ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు మీన ఈ రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, ఈ జిల్లా మంత్రివర్యులు, ఈ జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ హాజరై ఈ ప్రోగ్రాంని దిగ్విజయం చేయడానికి వస్తూ ఉన్నారు. తర్వాత ఒక మండలం నుంచి ఐదు మంది చొప్పున తీసుకొని మూడు రోజుల పాటు శిక్షణ తరగతుల్లో ఉంటా ఉన్నాయి. ఈ శిక్షణ తరగతుల్లో ప్రొఫెసర్లని ఆయా శిక్షణ నిరతులైనటువంటి ప్రొఫెసర్లని సబ్జెక్టు వారిగా భారత రాజ్యాంగం ఒక ఐదో షెడ్యూలు, ఆరో షెడ్యూల్ను మొదలుకొని రాష్ట్రంలో గిరిజనుల హక్కులను, గిరిజనుల యొక్క చట్టాలను, పంచాయతీరాజ్ చట్టాల గురించి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడానికి మరియు కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు, గతంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రోగ్రాం గురించి చేయబోయేదాన్ని విశ్లేషణ చర్చించ జరగడానికి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం వల్ల ఆదివాసీ మొన్న గెలిచినటువంటి గిరిజన సోదరులు ఎవరైతే సర్పంచ్ గెలిచినారో వారికి చాలా ఉపయోగపడుతుంది. తర్వాత నాయకత్వం పెంపొందించడానికి రా రాజ్యాంగంలో ఎటువంటి హక్కులు కల్పించారో ఆ విషయాన్ని క్షుణ్ణంగా క్షుణ్ణంగా ప్రతి ప్రతి విషయం మీద శిక్షణ తరగతులు ఉంటాయి కాబట్టి అందరూ హాజరు కావాలని కోరుతూ ముగిస్తున్నాను.
ఈరోజు ఉమ్మడి మెదక్ జిల్లా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కాంగ్రెస్ పార్టీ లీడర్లందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మూడు నాలుగు ఐదు తారీఖులో జరిగే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని దేశవ్యాప్తంగా ఆదివాసులు ఎక్కడున్నారో, ఏ ఏ స్టేట్ ఉన్నారో అక్కడ జరపాలని ఒక నిర్ణయానికి ఫస్ట్ మొదట గుజరాత్లో కొంతమంది మేధావులతో కూర్చొని చర్చ జరిగింది. ఆ చర్చ అనంతరం మొట్టమొదటిగా తెలంగాణను ఎంచుకోవాలని చెప్పి ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ శ్రీ గౌరవనీయులు బెల్లయ్యనాయక్ గారు, అదేవిధంగా ట్రైకార్ చైర్మన్ బెల్లయ్యనాయక్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నడుస్తున్న సంగతి మనకందరికీ తెలుసు. మొట్టమొదటిగా స్టేట్ ప్రోగ్రామ్ని తాను ఎంచుకొని నాగార్జున సాగర్లోనే పెడితే బాగుంటుందని చెప్పి అక్కడ నాగార్జున సాగర్ నుండి మొదలుకొని స్టేట్ ప్రోగ్రాం, దాని తర్వాత తొమ్మిది జిల్లాలు ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించుకొని పదో జిల్లాగా మెదక్ జిల్లాను ఎంచుకున్నాం. ఈరోజు ఈ పదో జిల్లా మెదక్ జిల్లా లాస్ట్ ప్రోగ్రాం కాబట్టి ఈ జిల్లాలో ఆదివాసులు ప్రతి ఒక్కరూ సర్పంచుల దగ్గర నుండి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మొన్న ఎన్నికైన సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు వాళ్ళందరూ మండలానికి ఐదు నుండి పది మందిని ఎంచుకొని వారికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి మనకున్న రైట్స్ ఏంటి, మనకున్న హక్కులేంటి, రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా మనకు ఎందుకు దక్కట్లేదు, దాని మీద మేధావులతో ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ మేధావులు వచ్చే ఈ మేధావులు కూడా మన ప్రొఫెసర్లు వస్తున్నారు, యూనివర్సిటీ నుండి ప్రొఫెసర్లు వస్తుర్రు, కంచ ఐలయ్య సార్ వస్తుండు, భూక్యా భంగ్యా సార్ వస్తుర్రు. ఇట్లా ఈ విధంగా వాళ్లతో ట్రైనింగ్ ఇస్తే ఈ ఆదివాసులకున్న రావాల్సిన హక్కుల్ని రాజ్యాంగంలో ఎందుకు ఈ బీజేపీ ప్రభుత్వం మనకు రాకుండా చేస్తుందో దాని మీద శిక్షణ ఇవ్వటానికి ఈ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టాం. అదేవిధంగా ఈరోజు మెదక్ ఉమ్మడి మెదక్లో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా ముఖ్య నేతలందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రత్యేకంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి ఈ మెదక్ జిల్లా నుండి వచ్చే మన మనకిచ్చిన మే మీనాక్షి నటరాజన్ గారు ఇన్ఛార్జ్ గారు, మన మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి ప్రెసిడెంట్ గారు, అంతేకాకుండా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, చైర్మన్లు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వస్తారు. వాళ్ళు మూడో తారీఖు ప్రోగ్రాం ఉంటారు, దాని తర్వాత లాస్ట్ రోజు ఐదో తారీఖు ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమాలు వాళ్ళందరూ వచ్చి మనకు తరువుగా మా మీనాక్షి మేడం గారు వారికి కూడా ఒక సెషన్ ఉంది, వారు కూడా ఒక క్లాస్ తీసుకుంటారు. వాళ్ళు వాళ్ళు ఒక్కరోజు ఈడనే ఉంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత క్లాస్ అయిన తర్వాత శ్రమదానం కార్యక్రమం ఉంటుంది. మార్నింగ్ ఏడు నుండి మాకు ఎనిమిదింటి వరకు, ఎనిమిది నుండి మరి టిఫిన్ సెక్షన్ ఉంటుంది. మరి మధ్యాహ్నం ఒకటి గంటకు నుండి రెండు గంటల వరకు లంచ్, మళ్ళీ నైట్ ఏడున్నర నుండి ఎనిమిదికి డిన్నరు. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఈ ఐదు రోజులు మూడు రోజుల కార్యక్రమానికి విజయవంతం ఈ మెదక్ జిల్లా ఉమ్మడి ఆదివాసులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని, ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకు.
ఉమ్మడి డిస్టిక్ సంగారెడ్డి, సిద్దిపేట్, మెదక్ ఈ మూడు డిస్టిక్లు కలిసి ఈరోజు ఈ గిరిజన ప్రోగ్రాం ట్రైనింగ్ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి పెద్దలు మరియు మీడియా మిత్రులు, ఈరోజు వీళ్ళు చెప్పినటువంటిగా అటువంటి ప్రోగ్రామ్ని మా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో జరుపుకోవడం మాకు చాలా ఆనందకరమైన విషయం. కాబట్టి మేము అందరం కూడా మా ఈ మూడు డిస్టిక్లో ఉన్నటువంటి డిస్టిక్ ప్రెసిడెంట్లు కానీ, మా మండల ప్రెసిడెంట్లు కానీ, మా నాయకులు కానీ అందరూ కూడా సహకరించి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయడానికి మేము ముందుకుంటాం. కాబట్టి ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరు కూడా మన గిరిజన ప్రోగ్రాం కాబట్టి ప్రతి ఒక్క నాయకులు కూడా ఒక పట్టుదలతోని ఈ మూడు రోజులు ఖచ్చితంగా వారంతా రథసారథులు వస్తున్నారు కాబట్టి రథసారథులు వస్తున్నారు కాబట్టి వారికి మనము ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున మనకు చివరి ప్రోగ్రాం ఇచ్చారు కాబట్టి పెద్ద ఎత్తున వారికి మనము స్వాగతం పలుకుతూ ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రాం మరి ఈ ప్రోగ్రాంకి ఏర్పాటు చే చేస్తున్నటువంటి మా రథసారథి జగ్గన్న గారు వారికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
గార్డెన్ కూడా.
మరియు ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా సక్సెస్ చేసి మా కాన్స్టిట్యున్సీ, మా డిస్టిక్ పేరును ఖచ్చితంగా మేము ఒక విజయవంతమైన పేరుగా చెప్పుకుంటామని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రాం పిఎస్ఆర్ గార్డెన్లో మూడు నాలుగు ఐదు తారీఖు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నైట్ ఇక్కడే ఉండాలి. ప్రతి మండలం నుంచి ఐదు మంది వాళ్ళకందరికీ ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. పండుకోవడానికి, తినడానికి, భోజనానికి, స్నానానికి ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. కాబట్టి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం పూర్తి చేసుకొని విజయవంతం చేసుకొని అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి ఒక డిస్టిక్ ప్రెసిడెంట్గా నా పేరు రామచంద్ర నాయక్. కాబట్టి అందరికి కూడా మా మండల అధ్యక్షులకు, మా నాయకులకు అందరికీ కూడా నేను ఒకటి విన్నవించుకుంటున్నా, ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తూ
పేర్లు కూడా అందరి పేర్లు.
పిఎస్ఆర్ గార్డెన్ మూడు నాలుగు ఐదు తారీఖు పొద్దున్నే ఉంటుంది కాబట్టి ఏడు గంటల వరకు మనము ట్రైనింగ్ క్లాస్కు పోవాల్సి వస్తుంది. అందరు రథసారథులు వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
డిస్ట్రిక్ట్. కాకపోతే ఇప్పుడు ఈ రేపు మూడు నాలుగు ఐదు తారీఖులలో ఉమ్మడి మెదక్ జిల్లాలో జరిగే మన లీడర్షిప్ డెవలప్మెంట్ క్లాసెస్కు విధిగా అందరూ హాజరయ్యి మరి ముఖ్యంగా ప్రభుత్వం నుంచి మనకు రావాల్సింది మరి రాజ్యాంగ పరంగా మనకు పొందవలసిన హక్కుల గురించి, విధులు బాధ్యతల గురించి ఇంపార్టెంట్ క్లాసెస్ ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ విచ్చేసి మరి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసుకొని నేర్చుకొని మరి నాయకత్వ లక్షణాలను మనం నేర్చుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మన గిరిజన జాతికి మన హక్కులు బాధ్యతల గురించి, రాజ్యాంగం మనకిచ్చే అవకాశాల గురించి తెలుసుకొని మన ప్రజలకు సేవ చేయడానికి ఇదొక ముఖ్య ఉద్దేశం అని మన రాహుల్ గాంధీ గారు పెట్టిన ప్రోగ్రాం. కాబట్టి దయచేసి అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి నేర్చుకొని మన గ్రామాలలో క్షేత్రస్థాయిలో పోయి మన పబ్లిక్ సేవ చేయాలనేది ముఖ్య సమస్య. కాబట్టి అందరూ సహకరించి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డి టౌన్లో పిఎస్ఆర్ గార్డెన్లో ప్రోగ్రాం ఏదైతే శిక్షణ ప్రోగ్రాం ఉందో అందరికీ పెద్దవాళ్ళు వచ్చారు. దానికి ముఖ్య అతిథులుగా మీనాక్షి నటరాజన్ గారు, అట్లానే బెల్లయ్య నాయక్ గారు, జగ్గారెడ్డి సాబ్ గారు అందరూ వస్తారు. కాబట్టి ఎస్టీలకు ఏదైతే వస్తుందో ఏది వస్తలేదు. ఇంకోటి నిర్మలా జగ్గారెడ్డి గారు, మన మేడం గారు కూడా వస్తారు. మనకి ఏది రావాల్సింది ఏది వస్తలేదు, మనం ఎక్కడ కోల్పోతున్నాం, ఎక్కడ ఇంకేం కావాలి. ఈ గిరిజన ఎస్టీ ఈ ఆదివాసులము మనకి ఏది వస్తుంది ఏది రావాలి అనే దాని మీద శిక్షణ ఇయ్యనికి పెద్దవాళ్ళు అందరూ వస్తారు. కాబట్టి ఈ దానికి భారీ ఎత్తున మనం అందరం కూడా ఇది మంచి ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీకి మనం అందరం కూడా ఈ మంచి నిర్ణయం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సహకరించి మనం అందరం కూడా భారీ ఎత్తున చౌరస్తా పిఎస్ఆర్ గార్డెన్లో మూడు నాలుగు ఐదో తారీఖు రోజు భారీ ఎత్తున అందరూ కూడా రావాల్సిందిగా అందరికీ కోరుకుంటున్నాను.
పేర్లు చెప్తారు.